Welcome to ATV. Gaddar అన్నకు ASN24tv News ఘన నివాళులను అర్పిస్తున్నారు. ప్రజా నౌక గద్దర్ రియల్ స్టోరీ. గద్దర్గా సుపరిచితమైన అసలు గుమ్మడి విఠలరావు గద్దర్ 1949 జనవరి 31న మెదక్ జిల్లా తూప్రాన్ గ్రామంలో లచ్చమ్మ, శేషయ్య పుణ్య దంపతులకు జన్మించారు. గద్దర్ మరణము ఆగస్టు 6వ తారీఖు. గద్దర్కు విమలకు వివాహం జరిగినది. వీరికి సూర్యుడు, చంద్రుడు, వెన్నెల అనే ముగ్గురు సంతానము. 1969 తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. 1985లో కారంచేడు దళితుల హత్యలకు వ్యతిరేకంగా పోరాడారు. ఒగ్గు కథ, బుర్ర కథలు, ఎల్లమ్మ కథల ద్వారా గ్రామీణ ప్రజలకు దగ్గరయ్యారు. ఈ కథను మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, బీహార్ రాష్ట్రాలలో ప్రదర్శించారు. గద్దర్ పాటల ద్వారా పీడిత ప్రజలకు దగ్గర అయ్యారు. ఆయన పాటలు వందల వేల సంఖ్యలలో క్యాసెట్లుగాను, సీడీలుగాను అత్యధికంగా అమ్ముడుపోయాయి. గద్దర్ గారు తెలంగాణ ఉద్యమంలో పునర్నిర్మించడానికి కీలక భూమిక నిర్వహించారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆయనకు ప్రత్యేక పాత్ర ఉన్నది అనడంలో సందేహమే లేదు. గద్దర్ గారు అనేక సినిమాలలో నటించి ప్రేక్షక హృదయాలను దగ్గర అయ్యారు. మొట్టమొదటిగా బండెనక బండి కట్టి అనే పాటను రాసి, పాడి, నటించారు. అమ్మ తెలంగాణమ్మ మీ పాదం మీద పుట్టుమచ్చనై పొడుస్తున్న పొద్దు మీద రచించి నటించారు. పొడుస్తున్న పొద్దు మీద అనే పాటకు నంది అవార్డు వరించింది. కానీ ఆయన ఆ పురస్కారానికి సున్నితంగా తిరస్కరించారు. ఆయన పాడిన అమ్మ తెలంగాణమ్మ ఆకలి కేకలు గానమ్మ అనే పాటను తెలంగాణ రాష్ట్ర గీతంగా తెలంగాణ ప్రభుత్వం ఎంపిక చేసింది. జనవరి 31, 2024 నాడు నంది అవార్డును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దరు అవార్డుగా పేరు మార్చింది. గద్దర్కు 1995లో నంది ఉత్తమ గీత రచయితగా వరించింది. 2011లో నంది ఉత్తమ నేపథ్య గాయకులుగా వరించింది. ఈశ్వరీబాయి మెమోరియల్ అవార్డు ఆయన సొంతం. ప్రజల మనుషులను గెలిచిన మన గద్దరన్న భౌతికంగా మన మధ్య లేకపోయినా అన్న మీరు మా హృదయాల్లో ఉన్నారు, మాతోనే ఉన్నారు. మీకు మా హృదయపూర్వక నివాళులు. ASN 24 ఘన నివాళులు.
TV news రిపోర్టర్లు మరియు.
Amar రహే గద్దరన్న, జోహార్లు గద్దరన్న.
Watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN24TV News చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.